ఈ గురువారం 19వ తారీఖున డేట్ ఇమ్మన్నాను, ఇచ్చారు. వీళ్ళందరికీ ఈ అవినీతి 10 మంది ఎమ్మెల్యేలకి దేవుడు, ప్రజలు, కోర్టులు బుద్ధి చెప్తాయి, లేకపోతే విడిచిపెట్టను. నాకు బెదిరింపు కాల్స్ వస్తున్నావు, రే నేను బెదిరిపోతాను, మీ ఇంటికి వచ్చి ధర్నా చేస్తాను, మళ్ళీ ఎవడైనా కాల్ చేస్తే గుర్తించుకోండి కేసీఆర్ను విడిచిపెట్టనేటి. నన్ను బెదిరించారంటే నేను బట్టలు నొక్కుతాను, మీరు పుట్టు పుట్టు అయిపోతారు రాజశేఖర రెడ్డి అయినట్టు. నేను ప్రజల కొరకు పోరాడు. 4 కోట్లు తెలంగాణ ప్రజలకి నేను వెళ్ళాను, 4-5 సార్లు చూశాను.
మాల్ వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తారు.
అది చాలా సాడ్ న్యూస్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, మనం గౌరవించాలి. పాలసీలు ఏమైనా ఫెయిల్ అయినా, వరదల్లో ఫెయిల్ అయ్యారు. అలాగని జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ఆయన ఇల్లు మూసిపోతుంటే ఆయన ఇల్లు కాపాడుకోవడానికి వరదల్లో వదిలేశారు. ఇలాంటి పిచ్చి పిచ్చి కామెంట్లు చేస్తే ఉన్న క్రెడిబిలిటీ ఏమైనా ఉంటుందా? వాళ్ళ మంత్రులే తిట్టారు ఆయన్ని, మాజీ మంత్రులు అందరూ. ఒక స్టేట్మెంట్ చేసినప్పుడు ఇర్రాషనల్ స్టేట్మెంట్స్ ఇవ్వకూడదు. చంద్రబాబు నాయుడు గారి ఇల్లు కాపాడుకోవడానికి వరదలన్నీ వీళ్ళు ముంచేయడానికి పంపించారు 10 లక్షల మందిని అంటే మీనింగ్ ఉందా? చంద్రబాబు నాయుడు గారి ఇల్లు కూడా మునిగిపోయే స్థానంలోనే ఉంది. అక్కడ కూడా హైడ్రా పెట్టాలి. ఎవరెవరైతే ఇళ్ళన్నీ ఆక్యుపై చేశారో ఈ పవన్ కళ్యాణ్ లాంటి ఇళ్ళన్నీ కూల్చి పడేయాలి. అది ఎవడైనా సరే. ఇక్కడ నాగార్జున కంటే పవన్ కళ్యాణ్ పెద్ద హీరో కాదు కదా. ఇక్కడ నాగార్జున కూల్చేసినప్పుడు అక్కడ పవన్ కళ్యాణ్ కూల్చేయాలి. ఆయన ఉప ముఖ్యమంత్రి అని ఆయనకు ఒక రూలు, ఈయన పాపం తండ్రి లేని ఈయనకొక రూలు. నేను వీక్ ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేస్తా, స్ట్రాంగ్ ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేయను. ఇప్పుడు కేసీఆర్ వీక్ ఉన్నారు,
సపోర్ట్ చేస్తారా మరి?
ఓ తప్పకుండానా వాళ్ళు వస్తున్నారు, కలుస్తున్నారు, ఇంకా వస్తే ఇంకా సపోర్ట్ వాళ్ళు కాపాడిందే దేవుడు నా ద్వారా. లేకపోతే ఎప్పుడో బీజేపీలో మర్జ్ అయిపోను. పాప ఆయన డిప్రెస్ అయిపోయాడు. ఆయన హాస్పిటల్లో ఉంటుండగా పిలవకుండా నేను వెళ్ళి ప్రేయర్ చేసి, ప్రభువా ఈయన కాపాడు, ఈయన క్షమించు అని నేను ఎక్కడ, అందులో ఆయన హెల్తీ మనిషి కాదు, వీక్, టుక్కని గుండె అయిపోద్దని భయంతో వెళ్ళి ఆ గుండెని కొంచెం ఆక్కుంటూ ప్రేయర్ చేసి ఆయిల్ రాసి, నా ప్రేయర్స్కి ఎన్ని స్వస్థతలు. ఈ పరేడ్ గ్రౌండ్స్, జిమ్ఖానా గ్రౌండ్స్లో 10-20 లక్షల మంది, నైజీరియాలో 70 లక్షల మంది, ముంబై చెన్నైలో 20 లక్షల మంది ఎందుకు వస్తారు నా ప్రేయర్స్కి? ఎవరి దగ్గరైనా రూపాయి తీసుకుంటున్నానా? లేదా మ్యాజిక్ చేస్తానా ఈ హిందూ క్రిస్టియన్ ముస్లిమ్స్ చేసినట్టు? I pray in the name of Lord Jesus Christ and people get healed. It's a proven fact.
But I don't convert one Hindu to Muslim or Muslim to Christian. I respect all people of all faiths, irrespective of caste, creed, religion. I respect all people of all.